యేసు ప్రభు వారు చెప్పిన అద్భుతమైన మాట, నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను. I'm the light of this world. ఆ వెలుగులో నడుస్తున్న దైవదీవెన శ్రోతలందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దైవదీవెన ఆధ్యాత్మిక వర్తమానాలకి మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. బాగున్నారు అందరూ కూడా? నిద్రలేచారు కదా, చక్కగా దేవునిలో ఎదుగుతున్నారు. దాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి దినము కూడా అధ్యయనం చేయండి, అది మీకు ఎంతో దీవెన. ఈ వాక్యములు నేరుగా మీ యొక్క వాట్సాప్ మొబైల్స్లోకి రావాలనుకుంటే నెంబర్ చెప్తాను, రాసుకోండి. 8121333222 అనే నెంబర్కి మీ పేరు మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము కూడా దేని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగే అదే నెంబర్ మీ ప్రార్థన అవసరం కూడా మాకు పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేసి పంపుతాను. మరి ఈ సమయంలో ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వర్తమానంలోకి అందరూ కూడా వెళ్ళిపోదామా? ప్రతి ఒక్కరు కూడా మీ పరిశుద్ధ గ్రంథాలను సిద్ధపరచండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యంపైనే ఆధారపడి ఉండవలసిందిగా కోరుచి ఉన్నాం. బైబిల్స్ తెరిచే ముందు కండ్లు మూసుకునండి. చిన్న ప్రార్థన. మహిమగల మా యేసయ్య, పరిశుద్ధులైన మా తండ్రి, మా రాజా, మా ప్రభా, తండ్రి నీవు ఈ లోకానికి వెలుగై ఉన్నావు ప్రభా. తండ్రి నైనా ఏదైతే ఇప్పుడు నీ యొక్క వెలుగుకరమైన మాటలో మేమందరూ కూడా ధ్యానించబోతున్నాం, ఆ మార్గం అంతా కూడా వెలుగుతో నింపండి ప్రభా. తండ్రి, ఎవరైతే చీకటి వంటి పరిస్థితుల్లో ఉన్నారో చీకటి నుంచి లోకంలోకి మేమందరము కూడా వెలుగులో నడిపించబడలాగిన కృప దయచేయండి ప్రభా. తండ్రి, శ్రోతలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. నీ వాక్యమున దీపముతో మా అందరినీ కూడా ముందుండి నడిపించి సహకరించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి బైబిల్స్ తెరవండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వాక్యం. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చే నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును దీవించును. ఇక్కడ వాక్యం మీ అందరికి కూడా అర్థమైందని చెప్పి నమ్ముచున్నాను. చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను. ప్రియులారా, ఈ రోజు మీ అందరికీ కూడా ముందుగా నుంచి నేను ఏదైతే చీకటి వెలుగు చీకటి వెలుగు అంటూనే ఉన్నానో మీకు అందరికీ కూడా ఈ పాటికి అర్థమైపోయి ఉంటాయి. ఈ రోజు మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ప్రభు ఎటువంటి చీకటి నుండి మన అందరిని కూడా విడిపిస్తాడు. అసలు చీకటి ఏంటండి? బైబిల్ ప్రకారంగా ఉన్న చీకట్లు ఏంటి? బైబిల్ ప్రకారంగా ఉన్న ఆ చీకటికరమైన పరిస్థితులు ఏంటి? గమనించండి, చీకటి అంటే పాపము, చీకటి అంటే తప్పిదములు. మనము చేసే ప్రతి పాపము కూడా చీకట్లోనే చేస్తారు. ఎవ్వరు కూడా రే చాటు కనబడకుండా చేసిరా, రే చీకట్లో కనబడకుండా చేసారా, అన్ని మన ఉదాహరణలన్నీ కూడా చీకటిలోనే తీస్తూ ఉంటాం. చీకటి అనేది పాపానికి చిహ్నంగా మనందరికీ కూడా కనబడుతూ ఉన్నది. ఈరోజు మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, బైబిల్ ప్రకారంగా చీకటి అంటే ఏంటి? బైబిల్ ప్రకారంగా చీకటిని పరిశుద్ధ గ్రంథం ఏ రీతిగా చూపిస్తుంది, ఏ రీతిగా పోలుస్తుందో మీ జీవితాలను ఉదాహరణగా తీసుకొని, ఈ రోజు నేను బైబిల్లో ఉన్న జీవితాలు మాట్లాడనండోయ్, మీ జీవితాలు ఉదాహరణగా తీసుకుని మాట్లాడతాను. ఒకవేళ నేను చెప్పుతున్న కొన్ని చీకట్లు ఏవైతే ఉన్నాయో ఆ చీకట్లో మీ బ్రతుకు ఇరుక్కుపోయినట్లయితే పాప క్షమాపణ తర్వాత పాప క్షమాపణతో మీరందరూ కూడా చీకట్లో నుంచి వెలుగులోనికి రావాల్సిందిగా కోరుచు ఉన్నాయి. గమనించండి, చాలా మంది మన జీవితంలో ఉదాహరణకి మన ఇంట్లో కరెంటు పోయింది అనుకోండి. కరెంటు పోయిన తర్వాత మన పిల్లలకో మన యొక్క భర్తకో భార్యకో అందరు కూడా చెప్పేది, అమ్మా ఎక్కడ కొవ్వొత్తులు ఎక్కడున్నాయో చూడండి, లాంతర్లు ఎక్కడున్నాయో చూడండి, ఒరే ఇన్వర్టర్ ఆన్ చేయరా అని చెప్పేసి మనం ముందుగానే వాళ్ళకి హెచ్చరించేస్తుంది. ఎందుకంటే కరెంటు పోతుంది, మొత్తం ఇల్లంతా కూడా ఏమైపోద్దని చీకటి అయిపోతూ ఉంటది. మన బాహ్య దేహం ఏదైతే ఉంటుందో, మన భౌతిక పరమైన దేహము, మన యొక్క నేత్రము, మన కళ్ళు చీకటిలో ఉండడానికి దేహం ఇష్టపడదు. గమనించండి, భౌతిక పరంగా చీకట్లో ఉండడానికి ఇష్టపడని నీవు ఎప్పుడైతే నీ జీవితము చీకట్లోకి వెళ్ళిపోతుందో దానికి లొంగిపోవడానికి ఇష్టపడుతున్నావు, దానికి లొంగిపోతున్నావు, దానికి అలవాటు పడిపోతున్నావు, ఆ పర్లేదులే అనుకుని వెళ్ళిపోతున్నావు, చాటున అసహ్యమైన పనులు చేస్తున్నావు. అది నీ జీవితాన్ని ఎంత భ్రష్టత్వంలో పట్టుకెళ్తుంది నీకు అర్థమవుతుందా? నీ జీవితాన్ని చీకటి ఎంత నాశనం చేస్తుందో అర్థమవుతుందా? కొంతమందికి చీకటే వెలుగ్గా కనబడుతుంది, త్రాగుబోతనమే వాడికి వెలుగుగా కనబడుతుంది, వ్యభిచారమే వాడికి వెలుగుగా కనబడుతుంది తప్ప నేను చేస్తుంది తప్పు అని చెప్పి చాలా మందికి నిర్ణయించుకోలేకపోతున్నారు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మీ జీవితము గురించిన కొన్ని ఉదాహరణలు మాట్లాడతాను, జాగ్రత్తగా దాన్ని ఆలకించండి. ఒకవేళ నేను చెప్తున్న ఈ చీకట్లో కానీ మీ బ్రతుకులున్నట్లయితే సరిచేసుకోండి, బయటికి రండి, ప్రభు మార్గంలో మీరు అందరూ కూడా వెలుగుతో నింపబడతారు. హల్లెలూయా. చూసేద్దామా బైబిల్ ప్రకారంగా ఏంటి చీకటో? అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘం రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 5వ వాక్యము చదువుకుందాం. కాబట్టి సమయము రాక మునుపు, అనగా ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను, అనగా ఆయన చీకట్లో ఉన్న రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరచబడినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. అంధకారంలో చెయ్యు రహస్యములు. మొట్టమొదటిగా చీకటి ఏంటి అని మనం చూసినట్లయితే, ఎవరైతే చీకట్లో ఉంటున్నారో వాళ్ళు చేసే మొట్టమొదటి పని బైబిల్ పరంగా ఏంటంటే రహస్య పాపములు, రహస్య తప్పిదములు. ఈ రోజు నీ జీవితం కోసం మాట్లాడు, నీ పరిస్థితుల కోసం మాట్లాడు. ఈ రోజు మాట్లాడుతుంది ప్రతిదినము వాక్యం మాట్లాడుతుంది నేను కాదు, దేవుడు నా ద్వారా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమ్మా, భర్తకి తెలియకుండా, భార్యకి తెలియకుండా, బిడ్డలకి తెలియకుండా, తల్లిదండ్రులు తెలియకుండా ఎన్ని రహస్యమైన తప్పులు చేస్తున్నారు, ఎంత భయంకరమైన తప్పుదములు చేస్తున్నాడు. వాక్యం ఇక్కడ ఎంత చక్కగా స్పష్టంగా చెప్పిందంటే, రహస్యములను వెలుగులోనికి తెచ్చు హృదయములోనుని. రహస్యములు ఉన్న ఏవైతే పాపములు ఉంటాయో ఒక దినమున ఏమైపోతాయట, వెలుగులోనికి వచ్చేస్తాయి. యాకోబు ఎప్పుడైతే కుమారులు కన్నాడో యోసేపుని పాతి పెట్టేశారు. యోసేపు జీవితాన్ని తీసుకెళ్లి ఐగుప్తులకి అమ్మివేశారు. యోసేపు అన్నలు వచ్చేసి ఆ రక్తముతో ఉన్న అంగీని చూపించారు తన తండ్రికి. అయ్యా, మీ యొక్క కుమారుడు చచ్చిపోయాడు, ఇదేనా ఈ యొక్క అంగి అంటే, అవునన్నా ఇదే యోసేపు అంగి అంటే అందరు అన్నలు చెప్పారు, బాబు యోసేపు తమ్ముడు చచ్చిపోయాడు, అక్కడ క్రూరమృగం తినేసింది, దుష్టమృగం మింగేసింది అని చెప్పేసి అన్నారు. నిజానికి వాళ్ళు చేసిన పని ఏంటి, అక్కడ చనిపోలేదు. అక్కడ యోసేపుని ఐగుప్తీలకి కుళ్ళుతో కుతంత్రముతో ఒక ప్లాన్ వేసి పన్నాగలేసి యోసేపుని అమ్మి వేశారు. యోసేపు అనేవాడికి తిరిగి రాడు అని చెప్పడానికి వాళ్ళు ఈ పథకము తండ్రి ముందు పెట్టాడు. యాకోబు దగ్గర దాదాపు 20 సంవత్సరముల రహస్యాన్ని పెట్టేశారు. ఎన్ని సంవత్సరాలు అండి? 20 సంవత్సరములు తండ్రి అల్లాడిపోయాడు, అయ్యో నా కుమారుడు చచ్చిపోయాడు. అన్నలు 20 సంవత్సరములు భయంకరమైన పరిస్థితి చూశారు. ఎక్కడ దొరికిపోతామా, ఎక్కడ మా స్థితిగతులు బయటపడిపోతాయని చెప్పి వాళ్ళు భయపడ్డారు. ఎంత దారుణంగా జీవితాలు అయిపోయాయంటే, రహస్యంలో పాపము చేయడం వల్ల, రహస్యంలో తప్పిదములు చేయడం వల్ల చివరికి యోసేపు ఎప్పుడైతే ప్రధానమంత్రి స్థానంలో ఐగుప్తులో కూర్చున్నాడో, యోసేపు దగ్గర సొంత అన్నలు వెళ్ళి అడుక్కునే పరిస్థితి వచ్చేసింది. దానికి గల మూల కారణం ఏంటండి? యోసేపు అన్నలు చేసిన రహస్యమైన తప్పిదములే. తండ్రికి తెలియకుండా తన యొక్క కుమారుని యోసేపుని అమ్మివేయడం, భయంకర పాపము చేశారు. వాళ్ళ జీవితాలు పాడైపోయాయి. ఈరోజు చాలా మంది జీవితాలు అలాగే తయారవుతున్నాయి. రహస్య కార్యములు చేస్తున్నారు. తల్లిదండ్రులు తెలియకుండా బిడ్డలు ఎంతో రహస్య కార్యములు చేస్తున్నారు. లేకపోతే భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా, బిడ్డలకి తెలియకుండా చాలా మంది చేసిన తప్పిదములు ఏంటంటే, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా రహస్య తప్పిదములు చేస్తున్నారు. అక్రమాలు పెట్టుకుంటున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, అక్రమ ఆస్తులను సంపాదిస్తున్నారు. ఇది దేవుడు ఖచ్చితంగా ఒక దినమున వెలుగులోనికి బయటికి తీసుకొచ్చేస్తాడు. ఖచ్చితంగా తలెత్తుకోలే నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ రహస్య పాపములను మీ రహస్య పాపములను విడిచిపెట్టండి. మీ రహస్య పాపను విడిచిపెట్టి ప్రభు యొక్క మార్గంలో వెలుగులోనికి రండి. ఈరోజు మీ అందరూ కూడా హెచ్చరిస్తున్నాను ప్రభు నామంలో. ఇక్కడ వాక్యము చెప్పుతుంది, అంధకారమందు రహస్యములను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నారు, మీ రహస్యములు చేసిన ప్రతి పాపము ఒకరోజు మీ అందరూ కూడా వెలుగులోనికి రప్పించేస్తారు. ఈ రోజు మీ అందరూ కూడా ఆత్మ సంబంధమైన వెలుగులోనికి రావాలి అంటే నీవు రహస్యముగా చేసిన తప్పిదములన్నీ కూడా ప్రభు ముందు ఒప్పుకోవాలి. ప్రభు ముందు ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభు మీ అందరిని కూడా వెలుగులోనికి రప్పిస్తాడు. మొట్టమొదటిగా మనమందరం కూడా తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, చీకటి అంటే బైబిల్ ప్రకారంగా ఏంటంటే రహస్య పాపములు. ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు వెలుగులోనికి నడుస్తారు. రెండోదిగా చీకటి అంటే ఏంటని చూసేద్దామా? యెషయా ప్రవచన గ్రంథము 42వ అధ్యాయము 6వ వాక్యము చూసినట్లయితే, గుడ్డివారి కనులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరలో నుండి వెలుపులోనికి తెప్పించుటకును, చీకట్లో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలకి తెచ్చుటకును. చీకట్లో నివసించు బందీ గృహంలోనికి. గమనించండి, మీ అందరికి అర్థమైందా? రెండోదిగా కష్టములు, ఎవరైతే బందీగా మారిపోయారో, కష్టములతో ఇరుక్కుపోయారు, ఇబ్బందులతో ఇరుక్కుపోయారో, సొమ్మసిల్లిపోయారో, వాటి నుంచి ప్రభు మీ అందరిని కూడా ఆ గృహము నుంచి బయటకు తీసుకుని రాబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు మీ అందరిని కూడా కష్టమనే చీకటి నుంచి బయటకు తీసుకుని రాబోతున్నాడు. హల్లెలూయా. ఈ 2026 సంవత్సరము జనవరి మాసంలో మనం ఏదైతే ఈ నూతన సంవత్సరాలు మనం అందరూ కూడా ఈ యొక్క నెల ప్రారంభించామో, ఈ ప్రారంభ నెలలోనే మీ అందరూ నేను చెప్తుంది ఏంటంటే, మీరు ఆయనను విశ్వసించండి. ఖచ్చితంగా బందీగా ఎవరైతే కష్టములో పడిపోయారో, బందీగా ఎవరైతే ఆర్థికంగా కూరుకుపోయారో, చీకటి మయములు నీ బ్రతుకు వెళ్ళిపోతుందని చెప్పి అనుకుంటున్నావు, దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, గాఢాంధకారపు లోయలో ఎవరు సంచరించినా నేను భయపడను, దేవుడు నాకు తోడు అని చెప్పి ఆయన వాక్యాన్ని పట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే చీకట్లో నీ బ్రతుకును ప్రభు వెలుగులోనికి రప్పించబోతున్నాడు. కష్టము నుంచి ప్రభు వెలుగులోనికి రప్పించబోతున్నాడు. ఇబ్బందికరమైన స్థానం నుంచి ప్రభు వెలుగు స్థానంలోకి రప్పించబోతున్నాడు. హల్లెలూయా. ఏంటి, ఏలియా కూర్చుని బదిరి వృక్షం కింద కూర్చుని ప్రార్థన చేశాడట. ఏమని ప్రార్థన చేశాడు? చంపే ప్రభువా, మా పితరుల కంటే నేను గొప్ప అని చెప్పి ప్రార్థన చేశాడు. దేవుడు ఎప్పుడైతే ఏలియాకి దేవుని దూత ప్రత్యక్షమైందో, దేవుని దూత ప్రత్యక్షమై ఏలియాకి చెప్పిన మాట ఏంటండి? నీకు శక్తికి మించిన ప్రయాణం ఇప్పుడు ఉంది, లేచినాడని చెప్పింది. ఎప్పుడైతే శక్తికి మించిన ప్రయాణం ఉందని చెప్పి ఏలియా గ్రహించాడో, ఆత్మ సంభూతుడైన ఏలియా విశ్వసించింది ఏంటంటే, ఈ శక్తికి మించిన ప్రయాణంలో దేవుడు నాకు తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. నీ కష్టంలో ప్రభు నీకు తోడుగా ఉంటున్నాడు. నీ ఇబ్బందుల్లో ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నీవు చేయవలసిన పని ఏంటంటే, అక్రమాలు, చీకట్లో ఉన్న రహస్యాలు విడిచిపెట్టి, చీకట్లో ఉన్న బందీగా ఏదైతే కష్టాలతో కూరుకుపోయావో అక్కడ ప్రార్థన చేయి. ప్రభువా నన్ను రక్షించు తండ్రి, యేసయ్యా నన్ను రక్షించు ప్రభువా, నీ కష్టం నుంచి నన్ను బయటికి తీసుకుని రండి ప్రభువా, ఈ ఇబ్బంది నుంచి నన్ను బయటికి తీసుకుని ప్రభువా అని చెప్పి మీరు ప్రభు ముందు కోరినట్లయితే, ప్రభు దగ్గర మీరు కోరినట్లయితే ఖచ్చితంగా ప్రభు మీ అందరిని కూడా చీకట్లో నుండి వెలుగులోనికి రప్పించునుగాక. చీకట్లో ఉన్నావా? కష్టాల్లో పడిపోయావా? దేవుడు మేము ఖచ్చితంగా తప్పించబోతున్నాడు. ఆ ఇరుకు నుండి తప్పించబోతున్నాడు, ఆ ఇబ్బంది నుంచి తప్పించబోతున్నాడు. కనుక ఈ రోజు చీకట్లో ఉన్న నీవు ప్రార్థన చేయి, కష్టాల్లో ఉన్న నీవు ప్రార్థన చేయి. బందీగా మారిపోయిన గృహంలో ఏవైతే ఒక కష్టాలతో, ఏడుపుతో, దుఃఖముతో వినిగిపోయిందో ఆ కుటుంబాలందరూ కూడా ఒక్కసారి ప్రార్థన చేయండి. ఈ వాక్యం విన్నవారు ఎవరైతే ఉన్నారో దేవుని చెంత పట్టుకోండి, దేవుని చెంత చేరండి. అయ్యా నా సమస్య ఇది అని చెప్పి ప్రభు ముందు తేరినట్లయితే ఎవ్వరు కాళ్ళు పట్టుకోవసరం లేదు. నేను చెప్తున్నాను కదా దేవుని సేవకుడిగా, ఈ సంవత్సరము, ఈ యొక్క సంవత్సరం ప్రారంభన ఏదైతే ప్రకటిస్తున్నానో మీ అందరూ కూడా వెలుగులో నింపబడి ప్రతి ఒక్క సమస్య నుంచి ప్రభు బయటకు నడిపించును గాక.
ఖచ్చితంగా శుభవచనాలు జరగబోతున్నాయి, శుభకార్యములు జరగబోతున్నాయి, శుభ అద్భుతములు జరగబోతున్నాయి. కనుక ప్రభునందు మీ అందరూ కూడా చక్కగా దేవునిలో ఎదిగే ప్రయత్నం చేయండి. దేవునిలో చక్కగా ముందుకు నడిచే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రభు మీ అందరికీ నడిపించబోతున్నాడు. మొట్టమొదటిగా చీకటి అంటే ఏంటంటే రహస్య పాపములు. రెండోదిగా చీకటి అని ఏదైనా చూసినట్లయితే బందీగా ఎవరైతే కష్టాలుగా వాళ్ళ జీవితాలు మారిపోయో వాటి నుంచి ప్రభు వెలుగులోనికి నడిపిస్తాడు. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. చీకట్లో అందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభా, రహస్యముల నుంచి, పాపముల నుంచి నన్ను బయటకు తీసుకుని రా ప్రభా, కష్టముల నుంచి నన్ను బయటకు తీసుకుని రా ప్రభా అని చెప్పి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా యేసయ్య, మా ప్రభా తండ్రి, చీకట్లో నుండి వెలుగులోనికి రప్పించే దేవుడు ప్రభా, ఎవరైతే అక్రమాలు, రహస్య పాపములు చేశారో వాళ్ళందరూ కూడా ఒప్పుకుని తండ్రి బయటికి వచ్చుచుండగా వారిపై నీ సంపూర్ణమైన కాపుదల, నీ సంపూర్ణమైన తేజస్సు ఉంచండి ప్రభా. తండ్రి, ఎవరిపై ఎటువంటి నష్టం, ఎటువంటి కష్టం రాకుండా తోడుతో నీడతో ముందుండి నడిపించండి ప్రభా. నీ గొప్ప మేలు, నీ గొప్ప కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించండి ప్రభా. తండ్రి, కష్టాల నుంచి విడిపించండి ప్రభా. దూర విదేశ ప్రాంతంలో ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుని చేతికి అప్పగిస్తున్నా, బలపరచండి ప్రభా, దీవించండి ప్రభా. వాళ్ళపై నీ యొక్క ప్రత్యేకమైన దివ్య కాపుదల ఉంచండి ప్రభా. దూర ప్రాంతంలో అందరికీ కూడా దీవించండి. భారతదేశం ఉన్న వాళ్ళ కుటుంబాలు దీవించండి ప్రభా. ఎవరైతే ఇబ్బందులతో, నష్టములతో ఉన్న వారందరికీ విడుదల కలుగు చేయండి ప్రభా. ఈ వాక్యం వాళ్ళ హృదయంలో నాటబడిపోలాగిన కృప దయచేసి నీ సహకారం ప్రతి ఒక్కరిపై ఉంచి దీవెనలు కాపుదలు ఉంచి కాపుదలతో నడిపించి ఆశీర్వదింప చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరినీ కూడా దీవించును గాక. ఈ వాక్యం అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి ప్రభు యొక్క సువార్తను మీరందరూ కూడా ప్రకటించే వారే ఉండవలసిందిగా మనవి చేస్తున్నాను. God bless you. దేవుని యొక్క వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.